హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో మీకోసం తెచ్చేసాను చాట్స్ కలెక్షన్. సో రిటైల్ వాళ్ళకి బాగా ఉపయోగపడే కలెక్షన్. బయట కనుక మీరు ఈ శారీస్ కొనాలంటే 1000 రూపాయలు, 1100 రూపాయలు, 1200 రూపాయల దాకా ఉంటుంది. కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ వీడియో చేస్తున్నాను కేవలం 550 రూపీస్లో, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ స్పెషల్ రిటైల్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో మనమైతే ఈరోజు సాటర్డే స్పెషల్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఆ స్పెషల్ కలెక్షన్ ఏంటో, సాటర్డే స్పెషల్ వీడియో ఏంటో వాచ్ చేసేద్దాము. ఈ వీడియో అయితే రిటైల్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, బాగా చూడండి. అలాగే హోల్సేల్ వాళ్ళు, మరి హోల్సేల్ వాళ్ళు ఏంటన్నా మా పరిస్థితి అంటే హోల్సేల్ వాళ్ళకైతే full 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 super collection మీకోసం రెడీ అయిపోయింది. కొత్త కొత్త డిజైన్స్ తో వినాయక చవితి స్పెషల్ పండుగ సందర్భంగా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే మన షాప్ లో రీస్టాక్ అయిపోయినాయి. సో స్పెషల్ గా మన రీటైల్ రీసేలర్ వారికి స్పెషల్ వీడియో, స్పెషల్ కలెక్షన్ కూడా రెడీ అయిపోతుంది. ఆ వీడియో కూడా తప్పకుండా చేస్తాను. చూడండి, ఏ రంగు కావాలంటే ఆ రంగు బుక్ చేసుకోండి. డిజైన్స్ కొంచెం అటు ఇటుగా మారుతాయి. ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఐటమ్ వచ్చేసరికి చూడండి, ట్రై చేయండి, జస్ట్ ట్రై చేయండి. చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ మోడల్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను మీకు ఐటమ్ ఇస్తున్న కేవలం 369 రూపీస్ మాత్రమే, 369 రూపాయలకి, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ తో. చూడండి బ్లౌజ్. సో చూసారు కదా, చాలా స్పెషల్ గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. కేవలం 369 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ సాటర్డే స్పెషల్ వీడియోలో స్పెషల్ గా మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 369 రూపీస్ మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ తో ఈ స్పెషల్ డిజైన్స్ మీకోసం. సో చూడండి, మొత్తం దీంట్లో 5 రంగులు ఉంటాయి. రంగులు చూడండి, ఓకేనా? మీరు రంగు సెలెక్ట్ చేసుకోండి. డిజైన్స్ అనేది ఇప్పుడు నేను చూపించిన వాటిలో నుంచి ఏ డిజైన్ అయినా మీకు రావచ్చు. నెక్స్ట్ డిజైన్ అన్ని కూడా కొంచెం డిఫరెంట్ అండి. ఇవి వచ్చేసి ఖాదీ సిల్క్స్, మీ అందరికి ఐడియా ఉంటుంది. షోరూమ్స్ లో అలా కొనాలంటే ఈజీగా 800, 900 రూపాయల దాకా ఛార్జ్ చేస్తారు. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ కింద నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం 369, 369 రూపాయలకే ఈ స్పెషల్ కలెక్షన్ మీ సొంతం. అట్లాగే మళ్ళీ మీకోసం ఫెస్టివల్ సందర్భంగా సాటర్డే స్పెషల్ వీడియో కాబట్టి ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తున్నా. సో ఈ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి స్పెషల్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్ కనుక మీరు డైలీ కంటిన్యూగా చూడాలనుకుంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ని, మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి, డైలీ అయితే చక్కగా చూసేయచ్చు. నెక్స్ట్ మరో డిజైన్, మొత్తం 5 రంగులు అవైలబుల్ ఉంటుందండి. రంగు సెలెక్ట్ చేసుకోండి. డిజైన్స్ అయితే ఇప్పుడు నేను చూపించిన ఐదు డిజైన్స్ లో ఏ డిజైన్ అయినా మీకైతే రావచ్చు. చూడండి, మొత్తం కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. So beautiful collections, beautiful models అండి. ఈ వెరైటీస్, ఈ మోడల్స్ అయితే మీకు బయట మార్కెట్లో ఎక్కడ దొరకవు, దొరికినా కూడా చాలా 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 హై ప్రైస్ తీసుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ కూడా డిజిటల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డిజిటల్ డిజైన్స్ ఉంటాయి, మోడల్ క్లాత్ అంతా కూడా చాలా హెవీ ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ ప్రత్యేకంగా ఇస్తున్న ప్రైస్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో ఎందుకు ఇస్తున్నాం అనుకుంటే, సో మనది యాక్చువల్గా హోల్సేల్ కాన్సెప్ట్ అండి, అంటే రిటైల్ అనేది మన దగ్గర ఉండదు. మన దగ్గర ఓన్లీ హోల్సేల్. అమ్ముకునే వాళ్ళకైతే మన షాప్ అయితే బాగా యూజ్ అవుతుంది. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్, మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. సో అమ్ముకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అయితే మన దగ్గర ఉపయోగపడుతుంది. సో చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. Guntur city market, Surat Bombay discount store city మార్కెట్లో ఉంటుంది. సో రిటైల్ వీడియో మనం ఎప్పుడన్నా ఒకసారి చాలా మంది రిక్వెస్టెడ్గా అడుగుతారు, రిటైల్ వీడియో చేయన్నా చేయన్నా అని. సో ఎప్పుడైనా ఫెస్టివల్ సందర్భంగా కానీ ఏదైనా వీకెండ్లో కానీ స్పెషల్గా ఒక రిటైల్ వీడియో అనేది చేస్తాము. ఎందుకంటే మనకి హోల్సేల్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, మనల్ని అంటే ఇష్టపడేవాళ్ళు, మన కలెక్షన్ అంటే ఇష్టపడేవాళ్ళు. కానీ రిటైల్ కస్టమర్స్ కూడా రిక్వెస్టెడ్, ప్లీజ్ అన్న ఒక్క వీడియో చేయి, ఒక్క వీడియో చేయి అంటారు కదా. సో మీకోసం మిమ్మల్ని కూడా సాటిస్ఫాక్షన్, మా సూరత్ బాంబే డిస్కౌంట్ షాప్ నుంచి శారీ మీ ఇంటికి చేరాలి, రిటైల్ వాళ్ళు కూడా కట్టుకోవాలి, ఫెస్టివల్కి హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రిటైల్ వీడియో కూడా చేయడం అనేది జరుగుతుంది. సో గమనించండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉంటుంది. సో చూసారు కదా, 3 డిజైన్స్ చూపించాను, ఇంకొక 2 డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను. సో రంగు చూడండి, మీకు 5 రంగులు చూపిస్తున్నాను. 5 రంగుల నుంచి రంగు సెలెక్ట్ చేసుకోండి, ఏ డిజైన్ అయినా మీకైతే రావచ్చు. మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ అండి. సో ఎక్కడ దొరకని కొత్త కాన్సెప్ట్తో, కొత్త వెరైటీస్తో, కొత్త మోడల్స్ ఇస్తున్నాను ఇవన్నీ కూడా మీకు. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ చాలా చక్కని ప్రైస్, మీకు ఎక్కడ దొరకని ప్రైస్. హోల్సేల్లో కొనాలన్నా కూడా మీరు ఇంతకన్నా హెవీ ప్రైసే ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకైతే ఇంకా ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. సో మనం చూపించే కాకుండా ఇంకా ఎక్కువ వెరైటీస్, ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే number of collections, number of models అయితే వెరైటీస్ అయితే రెడీగా ఉన్నాయి. సో చూడండి నెక్స్ట్ కలెక్షన్, చూడండి నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ వెరైటీ. మొత్తం కూడా 5 రంగులు చూపించానండి మీకు. చూడండి, చాలా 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 లేటెస్ట్గా ఉంటుంది. చాలా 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 లేటెస్ట్ కలెక్షన్ మొత్తం కూడా చూపించు బాబు. మొత్తం కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం, కేవలం 369 రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ అవకాశాన్ని అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్, హెవీ కలెక్షన్కి వచ్చేసాము.
కొంచెం రెడీగా ఉంది, చూసారు.
ఇది వచ్చేసి ప్యూర్ బెనారస్ వామ్ సిల్క్ అంటారండి. అంటే ఒరిజినల్ బెనారస్ ఐటమ్స్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను. అది కూడా మంచి వెరైటీ, మీకు ఎక్కడా దొరకని ప్రైసెస్తో. సో ఇప్పుడైతే మీ కలెక్షన్ వాచ్ చేయండి. ఇది ఒరిజినల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాటు మీరు గమనిస్తున్నారు.
షోరూమ్స్లోనే
బయట దొరుకుతాయి. సో 1500 2000 దాకా ఉంటుంది. ఖచ్చితంగా తీసుకుంటారు, ఎందుకంటే ఇది మెటీరియల్ అంత కాస్ట్లీ ఉంటుంది, ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్నాను. సో ఇప్పుడైతే ఇక మీకు బాధే అవసరం లేదు, హ్యాపీగా సంతోషంగా తీసుకోండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంది ఇస్తున్నాను కాబట్టి చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాను, కేవలం 550లో, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ బ్యూటిఫుల్ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి నెక్స్ట్ డిజైన్, దీంట్లో ఉన్న డిజైన్స్ అన్ని ఒకటొకటి చూపిస్తాను, చక్కగా చూడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉందండి. సో ఎవ్వరు లేట్ చేయొద్దు, కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి సెకండ్ డిజైన్. సో డిజైన్స్ అన్ని ఒకటొకటి చూపిస్తున్నా చూడండి. ఇది సెకండ్ డిజైన్, మొత్తం కూడా ప్యూర్ ఆర్గంజా, ప్యూర్ లెనిన్స్ అట్లా వస్తాయండి. మొత్తం కూడా ఒరిజినల్ జెరీస్ అనమాట ఇవన్నీ కూడా.
సో మొత్తం వర్క్ స్పెషల్గా ఉంటుంది. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 550 రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి కలర్స్ సెలెక్షన్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. బయట మీకు ఎక్కడ దొరకవు ఈ డిజైన్స్. సో చూడండి, కేవలం 550 రూపాయలు మాత్రమే. చక్కగా అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. సో చక్కగా ఓపెన్ చేస్తున్నాను మీకు, చక్కగా చూసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డిజైన్. సో దగ్గరగా చూపించామా డిజైన్స్ అన్నీ కూడా. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి వర్క్ అంతా కూడా, మొత్తం కూడా బ్యూటిఫుల్ వర్క్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గంజా, ప్యూర్ కోరా, ఇవన్నీ మీకు ఐడియా ఉంటుంది షోరూమ్స్లో అమ్మే ఐటము. సో ఇది స్పెషల్గా కలర్ చూడాలంటే ఇక్కడ చూడండి, డబుల్ పొర మీద కలర్ చూడండి. సో మొత్తం కూడా ట్రెండీ కలెక్షన్, చాలా చాలా ఫ్యాన్సీ లుక్, ఫ్యాన్సీ ఐటమ్ అండి. సో ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 550 రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాడ్ లక్ ఏనండి. చూడండి, మొత్తం కూడా హెవీ లుక్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 550 రూపాయలు మాత్రమే. మీ అందరికీ ఐడియా ఉంటుంది కండి, షోరూంలో pure organza, pure Banaras, pure warm silk ఇవన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్స్ ఏనండి. మొత్తం కూడా స్పెషల్ ఐటమ్స్. అదైతే ఫుల్ వర్క్ వస్తుందండి మొత్తం. ఇది వచ్చేసి బార్డర్ అయితే చాలా హెవీ వస్తుంది, బార్డర్ అయితే మీనా బుటా వస్తుంది బార్డర్ అయితే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ ప్రైసెస్కి అయితే మీకు ఖచ్చితంగా దొరకవు. ఇలాంటి ప్రైసెస్ మీరు బయట మార్కెట్లో కొనాలంటే ఈజీగా 1000 రూపాయలు పైన పెట్టాల్సిందే, 1000 రూపాయలు 1500 పెట్టాల్సిందే. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ కలెక్షన్గా ఇస్తున్నానండి, కేవలం 550 రూపీస్ మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఇలాంటి కలెక్షన్ డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు కనుక ఉంటే కనుక చక్కగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటో వాచ్ చూడండి. శారీ అంతా కూడా ఫుల్ వర్క్తో వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు నేను మీకు చూపించే అన్నీ కూడా చూడండి, మొత్తం కూడా టై అండ్ డైతో, మొత్తం కూడా జూట్, మీకు బ్యాంబో జూట్స్ అంటారు. మీరు షోరూమ్స్కి వెళ్తే ఒక పెద్ద కర్రకి ఇలా చుట్టు చుట్టు చుట్టేసి ఒక గ్లాస్ మిర్రర్స్లో పెడతారు, ఇలా పొడుగ్గా కర్రలతో నుంచోబెట్టి ఉంటాయి. అలాంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం షోరూంలో చేసాం కాబట్టి మనకు ఐడియా ఉంటుంది. ఈ క్లాత్ మన చేతుల మీద 2000, 2500 అమ్మిన సందర్భాల్లో కూడా ఉన్నాయి రిటైల్స్. ఇవన్నీ కూడా అట్లా స్పెషల్గా ఉంటాయి. మొత్తం కూడా ఫుల్ వర్క్, టై అండ్ అయితే షిబోరితో వర్క్ చూపించాము, బార్డర్ చూపించు. చాలా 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 స్పెషల్గా ఉంటాయి. కానీ మనం ఇస్తున్నాము కేవలం 550 రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. నెక్స్ట్ మరొక డిజైన్. డిజైన్స్ అన్ని latest models, latest varieties, 100% ఈ ప్రైసెస్లో ఎక్కడ దొరకవండి మీకు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ కింద ఇస్తున్నానండి. చూడండి ఈ ఐటమ్ కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. కేవలం 550 రూపాయలు మాత్రమే. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఓపెన్ చేద్దాం, చూపించేస్తాను మొత్తం కూడా. సో ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ కూడా చేయొద్దు. డిజైన్స్ మిస్ అయిపోతే మంచి చీర మిస్ అయిపోయినట్టే. శారీస్ ఇలాంటివే కాదండి, మన దగ్గర వచ్చేసి లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లుంగీలు అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాగే టాప్స్లో వచ్చేసి టాప్స్ 100 రూపాయల నుంచి ఉంటాయి, లెగ్గిన్స్ 50 రూపాయల నుంచి ఉంటాయి, చున్నీలు అయితే 35 రూపాయల నుంచి ఉంటాయి, వెస్ట్రన్ టాప్స్ జెగ్గిన్స్, లెగ్గిన్స్, ప్లాజోస్, అన్ని రకాల వెరైటీస్ అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. సో చక్కగా అమ్ముకునే వాళ్ళైతే మన షాప్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే మీరు కనుక అన్ని రకాల అమ్మే వాళ్ళైతే ఒక్కొక్క ఐటమ్ కొనాలంటే ఒక్కొక్క ఐటమ్కి పరిగెత్తాలి, టైం వేస్ట్, మనీ వేస్ట్. అట్లాగే వెళ్ళిన చోట మీకు డిజైన్స్ దొరకవు, మోడల్స్ దొరకవు. కానీ మనది చాలా బిగ్గెస్ట్ హోల్సేల్ కాబట్టి అన్ని మీకు ఒకే చోట దొరికేస్తాయండి. సో ఎక్కువ రకాల డిజైన్స్, ఎక్కువ రకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి అంత షాపింగ్ ఒక దగ్గర అయిపోతుంది. సో అందుకనే మన స్టోర్ విజిట్ చేయండి. అన్ని మోడల్స్ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి హ్యాపీగా చూసేసుకోవచ్చు. కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, మీకు అందుబాటు ధరలో ఉంటాయి. సో ఇప్పుడు నేను అందిస్తున్న ప్రైస్ ఇవన్నీ కూడా 550 రూపాయలు రిటైల్ వాళ్ళకి, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో చూడండి, నెక్స్ట్ మరొక డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. ఈ ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ కూడా మంచి సీక్వెన్స్ వర్క్ లైన్స్తో వస్తుందండి. ఐటమ్ కూడా మొత్తం కూడా ఇవన్నీ ఒరిజినల్ జెరీస్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. మళ్ళీ ఇలా చూపిస్తున్నాం కదా, బ్లౌజ్ ఉండదు అనుకుంటారేమో, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. వామ్ సిల్క్ బట్ట అంటారు దీన్ని. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం 550 రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. నెక్స్ట్ మరొక డిజైన్ చూపిస్తుంది. ఇదైతే కొంచెం స్పెషల్గా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇది వచ్చేసి లాస్ట్లో వచ్చేసి పళ్ళు, బార్డర్ అంతా కూడా కంప్లీట్గా మళ్ళీ సిల్వర్ బార్డర్ వస్తుంది, మళ్ళీ వీవింగ్ వస్తుందండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. మొత్తం కూడా చాలా హైలైట్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇవన్నీ స్పెషల్ ఐటమ్స్, స్పెషల్ డిజైన్స్ అండి. బార్డర్ అంతా కూడా కంటిన్యూగా వస్తుంది. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 550 రూపీస్, అది కూడా మళ్ళీ మీకోసం ఫ్రీ షిప్పింగ్ ఈ స్పెషల్ ఫెస్టివల్ ఆఫర్లో. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ రెడీగా ఉన్నాయి, చూసారు. మరొక కలెక్షన్ అండి. చూడండి, పళ్ళు కానీ వర్క్ కానీ చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి షిబోరీస్, ఇలాంటి టై అండ్ డైస్, ఇలాంటి ఫుల్ వర్క్స్ కొనాలంటే మీరైతే ఖచ్చితంగా 1000 రూపాయల పైన పెట్టాల్సిందే. సో ఇలాంటి ఐటమ్స్ నేను ఇస్తున్నాను మీకోసం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ కలెక్షన్ కింద కేవలం 550 రూపీస్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక డిజైన్ చూడండి, హెవీ ఆర్గంజాలో పళ్ళు కూడా టిష్యూ పళ్ళు అండి. మొత్తం కూడా కంప్లీట్గా ఇది బార్డర్ అయితే కంప్లీట్గా సిల్వర్ పళ్ళు వస్తుంది. చూడండి, బార్డర్ అయితే కంప్లీట్గా సిల్వర్ జరీతో వస్తుంది స్పెషల్గా. సో ఈ ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి. ఇది మాత్రం నేను మీకు ఇస్తున్నాను కేవలం 399 రూపీస్ మాత్రమే, స్పెషల్ కలెక్షన్. సో చూసారు కదా, ఈ మొత్తం కూడా 550 అండి. గ్రీన్ శారీ ఒక్కటే మీకు ఇస్తున్నాను స్పెషల్ ప్రైస్ కింద కేవలం 399 రూపాయలకి ఈ స్పెషల్ కలెక్షన్. సో ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళైతే, రిటైల్ వాళ్ళైతే ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, స్టోర్ అయితే విజిట్ చేయొద్దు. చూసారు కదా, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, మరొక బ్యూటిఫుల్ ఐటమ్స్తో చక్కగా మళ్ళీ డైలీ అప్డేట్స్ రూపంలో మేము ముందుకు వస్తూనే ఉంటాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి డైలీ అప్డేట్స్ అనేది చూడొచ్చు. నెక్స్ట్ మళ్ళీ మండే స్పెషల్ వీడియోతో, స్పెషల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తున్నా. మీకైతే టాప్స్ వీడియో కూడా రిలీజ్ అయ్యిందండి. ఈ వీడియో రిలీజ్ అయిన అంటే 1 అవర్లో టాప్స్ వీడియో కూడా రిలీజ్ అయింది. సో టాప్స్ కావాలనుకుంటే కూడా చక్కగా టాప్స్ అమ్ముకునే వాళ్ళకండి టాప్స్ వీడియో రిలీజ్ అయ్యేది, హోల్సేల్ వాళ్ళకి. So saris retail video release అవుతుంది, టాప్స్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. సో ఫాస్ట్గా చూసేసుకోండి, ఎందుకంటే అది బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా <clears throat> ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.